Hi friends, welcome to the smart student channel J.R.K. ఈరోజు మన వీడియోలో భాగంగా చాలామంది ఆస్పిరెంట్స్ Ap పోలీస్ ట్రైనింగ్లో ఉన్నప్పుడు సైన్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, తర్వాత బయట స్టడీ హాల్లో కానీ లైబ్రరీలో కానీ ఇంటి దగ్గర కానీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు సైన్స్ ప్రిపరేషన్ ఎలా చేయాలి అని చెప్పి చాలామంది డౌట్స్ ఉన్నాయి. సో వాటిలో భాగంగా ఈ వీడియో చేయడం జరుగుద్ది. చూడండి ఫ్రెండ్స్, సైన్స్ అన్నది 30 మార్క్స్కి వచ్చి హైయెస్ట్ వెయిటేజ్ సబ్జెక్ట్. నువ్వు సివిల్ కానిస్టేబుల్ ప్రిపేర్ అయినా ఎస్ఐ ప్రిపేర్ అయినా 30 మార్క్స్ సైన్స్ నుంచి గ్యాదర్ చేయడం జరుగుద్ది. చూడండి ఫ్రెండ్స్, సైన్స్ అన్నది మనకు 3 పార్ట్స్ ఉంటుంది. Biology 15 marks, physics 6 marks, chemistry 7 marks. ఇలా 3 రకాల మనకి సైన్స్లో రావడం జరుగుద్ది. బట్ మ్యాక్సిమం చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడన్నా కానీ మనం బయాలజీ ప్రిపేర్ అవుతున్నప్పుడు ఒక 6-7 చాప్టర్స్ మ్యాండేటరీ ఉంటాయి. ఆ చాప్టర్స్ మనం ప్రిపేర్ అయినట్లయితే మార్క్స్ అనేది సేఫ్ జోన్లో ఉంటాయి. అందులో భాగంగా నేను కొన్ని ఇంపార్టెంట్ చాప్టర్స్ అనేది చెప్పడం జరుగుద్ది. బయాలజీలో ఫస్ట్ ఎముకలు, కండరాలు, వాటికి సంబంధించి శరీర ధర్మశాస్త్రం చదవాల్సి వస్తుంది. తర్వాత జంతు వర్గీకరణ, జంతువుల రకాలు, తర్వాత వృక్ష వర్గీకరణ చదవాల్సి వస్తుంది. వృక్ష వర్గీకరణ నుంచి 1 or 2 marks లేని క్వశ్చన్ పేపర్ ఉండదు. తర్వాత జీర్ణ వ్యవస్థ, తర్వాత ఏ ఆమ్లం ఏది ప్రొడ్యూస్ చేస్తుంది ఏంటి అని చెప్పి, తర్వాత జీవ పరిణామ సిద్ధాంతం. జీవ పరిణామ సిద్ధాంతంలో డిఎన్ఏకి సంబంధించి మెండల్ వర్గీకరణ, 7 లక్షణాలకు సంబంధించి ఒక చిన్న సైన్స్. ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రిపేర్ అవుతున్న ప్రసన్న హరికృష్ణలో ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో 7 క్వాలిటీస్ ఉంటాయి. ఆ 7 క్వాలిటీస్లో ఫర్ ఎగ్జాంపుల్ బఠానీ గింజ తీసుకున్నట్లయితే లోపల వైట్ ఉంది, బయట గ్రీన్. ఈ ఆన్సర్ మీద క్వశ్చన్ అన్నది ఫ్రేమ్ చేయడం జరుగుద్ది. లాస్ట్ ప్రీవియస్ క్వశ్చన్ ఇలా ఫ్రేమ్ చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి ఫిజిక్స్. ఫిజిక్స్లో వచ్చేసి 6 మార్కుల్లో లెక్కలు అన్నది ప్రాబ్లమ్స్ ఇవ్వడం జరుగుద్ది. ఫిజిక్స్ ఎప్పుడైనా కానీ ఫిజిక్స్ అన్నది థియరీ సబ్జెక్ట్ ఇవ్వడు. ఫిజిక్స్లో 99% లెక్కలు ఫ్రేమ్ చేస్తాడు, అంటే ప్రాబ్లమ్స్. తర్వాత వచ్చేసి కెమిస్ట్రీ. కెమిస్ట్రీలో 7 మార్క్స్ కానీ 6 మార్క్స్ కానీ రావడం జరుగుద్ది. వాటిలో కొన్ని 6-7 ఇంపార్టెంట్ చాప్టర్స్ చెప్తాను. ఇవి మీరు బ్రీఫ్గా చూసుకున్నట్లయితే ఇందులో సేఫ్ స్కోర్ అనేది ఉండడం జరుగుద్ది. అందులో వచ్చేసి లోహాలు, అలోహాలు, తర్వాత ఆమ్లాలు, క్షారాలు, తర్వాత పిహెచ్ వాల్యూస్, తర్వాత వచ్చేసి యాసిడ్స్, తర్వాత వచ్చేసి ద్రావణాలు, తర్వాత కొన్ని మిస్లీనియస్కి ఇది ఉన్నాయి, వాటిని చదువుకోండి. తర్వాత వచ్చేసి ఎవరన్నా కానీ చూడండి ఫ్రెండ్స్, ఈ చాప్టర్స్ కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఫర్దర్ చాప్టర్కి వెళ్ళండి. ఎందుకంటే ఈ చాప్టర్స్ నుంచి మినిమం ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 30 మార్క్స్ సైన్స్ వచ్చినట్లయితే నియర్లీ ఒక 25 మార్క్స్ are 22 marks అన్నది గ్యాదర్ చేయడం జరుగుద్ది.
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఈ చాప్టర్స్ మీరు సైన్స్లో చూసేసుకోండి. ఇంకోటి ఏమంటే సైన్స్ అన్నది చాలామందికి చాలా క్రిటికల్గా ఉంటుంది. ఎందుకంటే సైన్స్ ఆమ్లాలు, క్షారాలు, తర్వాత ప్రాబ్లమ్స్ అవి ఇవి అని చెప్పి చాలామందికి అన్నోన్ ఉంటుంది. సో వాటికి సంబంధించి మీకు ఎవరైనా డౌట్లు ఉన్నట్లయితే పర్సనల్గా నేను ప్రతి క్వశ్చన్ ఫిజిక్స్లో లెక్కలు టేకప్ చేసి ఈ చాప్టర్ నుంచి ఇది వస్తుంది అని చెప్పి ప్రసన్న హరికృష్ణ బుక్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క లెక్కని నేను సపరేట్ రాసి మరి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రస్తుతానికి ఎవరైనా కానీ సైన్స్లో డౌట్ ఉన్నట్లయితే ఈ సబ్జెక్ట్ మీద కమాండ్ తెచ్చుకోవడానికి ఈ చాప్టర్స్ అనేది మ్యాండేటరీ చదవాల్సి ఉంటుంది. తర్వాత ఫర్దర్గా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ రూపంలో ఆ సబ్జెక్ట్కి సంబంధించి, ఎస్పెషల్లీ ఆ సబ్జెక్ట్లో ఉన్నటువంటి కన్సల్ట్ టాపిక్ సంబంధించి కూడా డౌట్స్ రైజ్ చేయండి. నేను డెఫినెట్లీ ఆ సంబంధించిన డౌట్స్ అనేది క్లియర్ చేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఇలాంటి మరికొద్ది ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Next రాబోయే మన వీడియోలో కరెంట్ అఫైర్స్ అయినా, అర్థమెటిక్ అయినా, రీజనింగ్ అయినా ఎలాంటి డైనమిక్స్లో చదవాలి, అసలు అర్థమెటిక్ అంటే ఏ ఏ చాప్టర్స్ ఫాలో అవ్వాలి, ఏ ఏ చాప్టర్స్ ఎలాంటి మోడల్స్ ప్రిపేర్ అవ్వాలి, రీజనింగ్ ఎలా చేయాలి, ఎస్పెషలీ వెయిటేజ్ సబ్జెక్ట్ ఇంగ్లీష్ ఎలా ప్రిపేర్ అవ్వాలని చెప్పి నేను చెప్పడం జరుగుద్ది. ఇది friends, thank you for watching friends.